మేము అమెరికా నుండి యూరప్కు బయలుదేరాము. మేము అక్కడికి చేరుకున్న తర్వాత ఒక కారు అద్దెకు తీసుకుని పశ్చిమ యూరప్ను అన్వేషించడానికి ఒక నెల గడిపాము. సందడిగా ఉండే రాజధానుల నుండి నిశ్శబ్ద గ్రామాల వరకు ద్రాక్షతోటలు, తీరప్రాంత రోడ్లు మరియు పర్వత దృశ్యాలను దాటిన సుందరమైన మార్గాల్లో మేము ప్రయాణించాము. వీడియోలో మేము సందర్శించిన ప్రదేశాలు, మేము తీసుకున్న మార్గం మరియు ప్రతి స్టాప్ నుండి ముఖ్యాంశాలు, మ్యూజియంలు, చారిత్రాత్మక ప్రదేశాలు మరియు అద్భుతమైన కేథడ్రల్లు, డ్రైవింగ్ మరియు మేము బస చేసిన ప్రదేశాలపై కొన్ని ఆచరణాత్మక చిట్కాలతో పాటు మీరు చూస్తారు. అందరికీ నమస్కారం మరియు మా ఛానల్కు స్వాగతం. Madurai couple in U S A. మేము మా అరవయవ పుట్టినరోజు కోసం ఈ యూరప్ ట్రిప్ను ప్లాన్ చేశాము మరియు పశ్చిమ యూరప్ అంతటా అనేక చిరస్మరణీయ ప్రదేశాలను సందర్శించాము. ఇది నిజంగా అసాధారణమైనది. మేము ఆనందించిన ప్రతిదాన్ని మేము పంచుకుంటాము. వాస్తుశిల్పం, స్థానిక మార్కెట్లు, తోటలు మరియు ఆహార అనుభవాలు, అలాగే మేము కలిసిన స్నేహపూర్వక వ్యక్తులు మరియు ఇష్టమైనవిగా మారిన కొన్ని ఊహించని మలుపులు. మా కథలు, ఫోటోలు మరియు చిట్కాలు మీకు స్ఫూర్తినిస్తాయని మరియు మీరు ఇలాంటి ట్రిప్ను ప్లాన్ చేస్తే సహాయపడతాయని మేము ఆశిస్తున్నాము. దయచేసి వీడియోను ఆస్వాదించండి మరియు లైక్ చేయడం, వ్యాఖ్యానించడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మేము యూరప్లోని ఐదు దేశాలను సందర్శించాము: ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, ఇటలీ, స్పెయిన్ మరియు వాటికన్ సిటీ. మొదట మేము ఫ్రాన్స్కు వెళ్లాము. అక్కడి నుండి మేము స్విట్జర్లాండ్కు, ఆపై ఇటలీకి ప్రయాణించాము. మేము స్పెయిన్లో కూడా సమయం గడిపాము మరియు వాటికన్ను సందర్శించాము. ఇది పూర్తిగా రోమ్తో చుట్టుముట్టబడిన ఒక చిన్న స్వతంత్ర రాష్ట్రం. చాలా చిన్నది అయినప్పటికీ వాటికన్ ఒక ప్రత్యేక దేశం మరియు పోప్ నివాసం. ముప్పై రోజులలో మేము పద్దెనిమిది నగరాలను చూశాము మరియు దాదాపు తొంభై ఆరు ప్రదేశాలను సందర్శించాము. మేము పారిస్కు చేరుకుని అక్కడ ఒక కారును అద్దెకు తీసుకున్నాము మరియు మేము దాదాపు ఏడు వేలు కిలోమీటర్లు ప్రయాణించాము. అదే విధంగా తిరిగి వచ్చాము. పోలిక కోసం కన్యాకుమారి నుండి కాశ్మీర్కు డ్రైవింగ్ చేయడం దాదాపు మూడు వేల ఐదు వందలు కిలోమీటర్లు ఒకవైపు, కాబట్టి రౌండ్ ట్రిప్ దాదాపు ఏడు వేలు కిలోమీటర్లు. మా యూరోపియన్ పర్యటనలో మేము కవర్ చేసిన దూరం. మేము ఆ దూరం నడిపినందున కారు అందించే వశ్యత నుండి మేము చాలా ప్రయోజనం పొందాము. మేము ఎప్పుడైనా అల్పాహారం లేదా భోజనం కోసం ఆగి, ఏదైనా ఆసక్తికరమైన ప్రదేశంలో బయలుదేరి, రైళ్లు లేదా బస్సులకు లోడ్ మరియు అన్లోడ్ చేసే ఇబ్బంది లేకుండా మా అన్ని సామాను తీసుకెళ్లవచ్చు.
ఒక నెల విలువైన సామాను తీసుకెళ్లడం మరియు ప్రజా రవాణాలో తరచుగా చిన్న స్టాప్లు చేయడం కష్టంగా ఉండేది. మా కారుతో మేము సామానును ట్రంక్లో వదిలి ఇష్టానుసారంగా అన్వేషించడానికి బయటకు వెళ్లాము మరియు మేము మొదట చూడాలని ప్లాన్ చేయని చిన్న పట్టణాలు మరియు సుందరమైన మార్గాలను సందర్శించాలనే కోరికతో మా ప్రణాళికలను మార్చుకున్నాము. ఇది యాత్రను మరింత సౌకర్యవంతంగా మరియు ఆనందదాయకంగా మార్చింది. మేము స్విట్జర్లాండ్ చేరుకున్నప్పుడు ప్రతిదీ అద్భుతంగా ఉంది. మంచు, సరస్సులు, జలపాతాలు మరియు వీక్షణలు. మేము కేబుల్ కారులో పర్వతంపైకి వెళ్లి తరువాత వివిధ దృక్కోణాలను ఆస్వాదించడానికి మళ్లీ దానిపై ప్రయాణించాము మరియు పర్వత రైలులో పర్వతంలో నిర్మించబడిన ప్రపంచంలోనే ఎత్తైన రైల్వే స్టేషన్కు కూడా ప్రయాణించాము. చూడటానికి అద్భుతంగా ఉంది. స్టేషన్ పైభాగంలో మంచు మరియు మంచు ఉన్నాయి. మేము పర్వతంపైకి కొంత దూరం ఎక్కి రైలులో పూర్తి వృత్తాకార ప్రయాణం చేశాము. తరువాత మేము అనేక మ్యూజియంలను సందర్శించాము. ఒకటి దాదాపు పూర్తిగా మంచుతో తయారు చేయబడింది మరియు లోపల ప్రదర్శనలు ఆశ్చర్యకరంగా సజీవంగా ఉన్నాయి. గుండా నడవడం ఘనీభవించిన గ్యాలరీ లోపల ఉన్నట్లు అనిపించింది. మేము కేబుల్ కారులో తిరిగివచ్చి గ్లేసియర్ ఎక్స్ప్రెస్లో ఎక్కాము. దీనిని వారు విశాలమైన, దాదాపు ఎగిరే వీక్షణ రైలుగా అభివర్ణించారు. దాని పెద్ద కిటికీలు అందమైన ప్రక్క మరియు పై దృశ్యాలను అందించాయి. రైలు నిండిపోయింది మరియు మేము దాదాపు గంటసేపు దానిపై ప్రయాణించాము. రౌండ్ ట్రిప్ మాకు మంచు పర్వతాలను మరియు అది ఎక్కడం మరియు దిగడం వంటి అద్భుతమైన దృశ్యాలను చూపించింది. మార్గంలో కార్మికులు సొరంగాలు మరియు పార్కింగ్ ప్రాంతాల కోసం రాతిలోకి సుత్తితో కొట్టిన ప్రదేశాలు ఉన్నాయి. ఇంజనీరింగ్, ఎత్తు మరియు భద్రతా చర్యలు ఆకట్టుకునేవి. ఆ తరువాత మేము తేలికపాటి వర్షంలో దాదాపు గంటసేపు మరొక వ్యూ పాయింట్కి నడిచాము. పక్కన నీరు కారుతోంది. మా క్రింద ఫుల్లా నది తిరిగింది మరియు ఫుల్లా జలపాతం పర్వతం నుండి దూకింది. ఆ జలపాతాలు ఉత్కంఠభరితంగా ఉన్నాయి. పైన తెల్లగా ఉన్న ఫుల్లా మంచు పర్వతాన్ని, వాలులలో చెక్కబడిన గుహలు మరియు పగుళ్లను చూశాము. మేము దాదాపు రెండు గంటలు నడిచాము. కొన్నిసార్లు సన్నని పర్వతగాలి శ్వాసను మరింత కష్టతరం చేసింది. కాని మేము ముందుకు సాగుతూనే ఉన్నాము. వెచ్చని దుస్తులు ధరించిన తర్వాత ఆ గుహలలో ప్రతిదానిలోకి ప్రవేశించడం చాలా బాగుంది. బయటకు వచ్చిన తర్వాత మేము చేరుకున్న మరియు కారులో వెళ్లిన ఎత్తు ఎనిమిది వేలు అడుగుల కంటే ఎక్కువ అని మేము గ్రహించాము మరియు మేము ఆ మంచు శిఖరానికి దగ్గరగా నిలబడి చాలా ఫోటోలు తీసుకున్నాము. మేము దాదాపు మంచును తాకగలిగినట్లు అనిపించింది. ప్రకృతి అద్భుతమైన డ్రైవ్ను అందించింది మరియు మేము చాలా దగ్గరగా వెళ్లి దానిని చాలా ఆస్వాదించగలిగాము మరియు మేము దాటిన ప్రతి పట్టణం దాని స్వంత లక్షణం మరియు వెచ్చదనాన్ని కలిగి ఉంది. ఇది ప్రయాణాన్ని మరింత ప్రత్యేకంగా చేసింది.
మేము పైనుండి దృశ్యాన్ని చూశాము. ఇది ఒక మరపురాని అనుభవం. మేము దానిని వీడియోలో తయారుచేసి పంచుకుంటాము. అక్కడ నిలబడి ఉన్న అనేక ఫోటోలు మరియు క్లిప్లు ఉన్నాయి. ఇది అద్భుతంగా ఉంది. మేము డ్రైవింగ్ను ఆస్వాదించాము మరియు తరువాత స్విట్జర్లాండ్ నుండి ఇటలీకి కొనసాగాము, అక్కడి దృశ్యాలను, వాతావరణాన్ని మరియు సహజ సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ. ఇది చాలా చిరస్మరణీయమైన ప్రయాణం మరియు మేము దానిని ఖచ్చితంగా తదుపరి వీడియోలో మీతో పంచుకుంటాము. మేము ఫ్రాన్స్, ఇటలీ మరియు స్పెయిన్లలో అనేక పెయింటింగ్లు మరియు విగ్రహాలను చూశాము. చాలా పెయింటింగ్లు కొన్ని మూడు వేలు సంవత్సరాల క్రితం రోమన్లు వచ్చినప్పుడు సృష్టించబడినవి అని చెబుతారు. చాలా పెయింటింగ్లు చాలా కళాత్మకంగా మరియు ఆకట్టుకునేవి. విగ్రహాలు పెద్దవిగా మరియు అందంగా ఉన్నాయి. మీరు వాటిని నేరుగా చూస్తే ప్రతి విగ్రహం యొక్క కూర్పు అద్భుతంగా ఉంటుంది. మీరు ప్రతి కళాఖండాన్ని అధ్యయనం చేసినప్పుడు థియేటర్లో డెబ్బై ఎంఎం ఫిల్మ్ను చూస్తున్నట్లు అనిపించింది. అంత పెద్ద పిక్చర్ ఫ్రేమ్ చిత్రాలు. నేను అక్కడే చూస్తూ కూర్చున్నాను మరియు అన్నింటినీ చూసి మునిగిపోయాను. అపరమైన ఛాయాచిత్రాలు మరియు విగ్రహాలు అద్భుతమైనవి. ప్రతిదీ చాలా బాగా చేయబడ్డాయి. తరువాత మేము మోనాలిసాను ఆమె ఫ్రేమ్లో చూశాము. పారిస్లో పెయింటింగ్ మరియు చుట్టుపక్కల ప్రదర్శనలు చాలా ఆకట్టుకున్నాయి మరియు మేము ఆ సందర్శనను చాలా ఆస్వాదించాము. మేము ప్రతిదాని యొక్క పూర్తి ఒక్కొక్క వీడియోను అందిస్తాము మరియు మీరు మాతో ఈ కళాఖండాలను అనుభవించగలిగేలా వీడియోలు మరియు ఫోటోలను పంచుకోవడానికి మేము వేచి ఉండలేము. మేము యూరప్లోని మూడు ప్రపంచ అద్భుతాలను సందర్శించాము. మొదట మేము ఐఫెల్ టవర్ వద్దకు వచ్చి దానిని పూర్తిగా చూశాము. అది అందంగా ఉంది, ముఖ్యంగా రాత్రిపూట అది షెడ్యూల్ ప్రకారం వెలిగించబడినప్పుడు. లైట్లు అద్భుతంగా ఉన్నాయి మరియు ప్రదర్శన దాదాపు గంటసేపు కొనసాగింది. మేము దానిని చాలా ఆస్వాదించాము. తరువాత మేము పిసావాలు టవర్ను సందర్శించాము. మీరు అనేక స్థాయాలను ఎక్కవచ్చు, దాదాపు ఏడు అంతస్తులు, మరియు ఎత్తు మరియు వంపు కారణంగా ఇది చాలా భయానకంగా ఉంది, కాని అద్భుతమైనది మరియు మరపురానిది కూడా. చివరగా మేము రోమ్లోని కొలోసియంకు వెళ్లాము. ఇది ఒకప్పుడు కార్యక్రమాల కోసం జనసమూహాన్ని కలిగి ఉన్న పురాతన అరేనా. ఒకేసారి దాదాపు ఎనభై వేలు మంది కూర్చుని చూడటానికి స్థలం ఉండేది. అయితే మా చెన్నై క్రికెట్ స్టేడియంలో దాదాపు ముప్పై ఎనిమిది వేలు మంది మాత్రమే ఉన్నారు. కొలోసియం రెండు వేలు సంవత్సరాల క్రితం రోమన్లచే నిర్మించబడింది మరియు దానిని జాగ్రత్తగా సంరక్షించబడింది మరియు నిర్వహించబడింది. మేము ప్రతిదీ చూశాము మరియు ఆ జ్ఞాపకాలను ఉంచుకున్నాము. రాబోయే వారాల్లో వీటన్నింటి వీడియోలను మేము పంచుకుంటాము.
మేము మీకు ప్రతి వీడియోను చూపిస్తున్నాము. వాటిని చూడండి మరియు మీరు ఖచ్చితంగా మేము చేసినంతగా వాటిని ఆస్వాదిస్తారని నేను భావిస్తున్నాను. ఈ స్మారక చిహ్నాలపైన నిలబడి నగరాలను చూడటం మాకు చరిత్ర మరియు దృక్పథం యొక్క శక్తివంతమైన అవగాహనను ఇచ్చింది. మా యూరోపియన్ పర్యటనలో మేము అనేక చర్చిలను సందర్శించాము. వాటిలో చాలా వరకు ఒక వెయ్యి మరియు ఒక వెయ్యి ఐదు వందలు సంవత్సరాల మధ్య వయస్సుగలవి, కొన్ని దాదాపు ఒక వెయ్యి ఐదు వందలు సంవత్సరాల క్రితం నిర్మించబడ్డాయి. అవన్నీ చాలా అందంగా ఉన్నాయి మరియు కళాత్మక పద్ధతులు మరియు వివరాలకు శ్రద్ధ మా దేవాలయాలలో ఉన్న వాటిలాగే ఉన్నాయి. కళ సారూప్యంగా ఉంది. అవి అద్భుతంగా పెయింట్ చేయబడ్డాయి మరియు మీరు ప్రతి వివరాలను దగ్గరగా చూస్తే మీరు వాటిని అభినందిస్తారు. మేము ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద చర్చిని చూశాము మరియు తరువాత దాని గోపురంపైకి ఎక్కాము. దాదాపు పూర్తిగా లావారాతితో నిర్మించబడిన మరొక చర్చికి మేము వెళ్లాము. రాళ్లు పురాతన అగ్నిపర్వత కార్యకలాపాల ఉత్పత్తి మరియు భవనం పూర్తిగా ఆ పదార్థంతో తయారు చేయబడింది. మేము ఆ లావా చర్చికి చేరుకున్నప్పుడు అది చూడటానికి చాలా అందంగా ఉంది. అనేక మెట్లు ఉన్న పెద్ద గోపురం ఉన్న మరొక చర్చిని చూశాము. పైకి ఎక్కడం చాలా కష్టం. చివరికి మేము శిఖరాగ్రానికి చేరుకున్నప్పుడు అది మరింత రద్దీగా ఉంది మరియు నేను చాలా అలసిపోయాను మరియు నేను ఎందుకు ఎక్కానో అని ఆలోచించాను. కాని నాకు కూడా ఆసక్తిగా ఉంది కాబట్టి నేను ఆ దశలన్నీ తీసుకున్నాను. అక్కడ ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండులో ప్రారంభించబడిన మరొక చర్చి ఉంది. వారు దానిని తరతరాలుగా నిర్మిస్తున్నారు మరియు ఇప్పటికీ దానిపై పనిచేస్తున్నారు. అది ఎప్పుడు పూర్తవుతుందో నాకు తెలియదు. వారు దానిని రెండు వేల యాభైలో పూర్తి చేయాలని యోచిస్తున్నారు. బయట మీరు యేసు జీవితాన్ని చాలా వివరంగా చెప్పే కళాకృతిని చూడవచ్చు. దానిని చూడటం ద్వారా మీరు యేసు యొక్క పూర్తి కథను సన్నివేశం నుండి సన్నివేశానికి చాలా జాగ్రత్తగా గీసిన వాటిని అనుసరించవచ్చు. అప్పుడు మేము పోప్ నివసించే చర్చికి వచ్చాము. మేము దానిని కూడా చూశాము మరియు అది చాలా ఆకట్టుకుంది. వేర్వేరు చర్చిలు వేర్వేరు అనుభవాలను అందించాయి. ప్రతి ఒక్కటి చిరస్మరణీయమైనవి మరియు మేము వాటిని చాలా ఆనందించాము. మీరు కూడా వాటిని చూసి ఆనందిస్తారని మేము ఆశిస్తున్నాము.
నా భార్య చెప్పినట్లుగా మేము ఐదు దేశాలను సందర్శించాము. ఆ దేశాలలోని ప్రజలు సాధారణంగా ఇంగ్లీష్ మాట్లాడరు. వారు వారి స్వంత భాషలను మాట్లాడతారు. దీని వలన మాకు డ్రైవింగ్ మరియు కమ్యూనికేట్ చేయడం చాలా కష్టమైంది. మేము సిప్పీకి చేరుకున్నప్పుడు ఎటువంటి సమస్య లేదు.
కానీ మేము సిపిఏ నిష్క్రమణకు చేరుకున్నప్పుడు మాకు చాలా గ్యాస్ స్టేషన్లు మరియు అనువాదకులు అందుబాటులో లేని టోల్ బూత్ కనిపించాయి. మేము అటెండర్ లేని టోల్ బూత్ వద్దకు చేరుకున్నాము. రికార్డ్ చేయబడిన సందేశం సూచనలను ప్లే చేసింది మరియు మేము చెల్లించి డ్రైవ్ చేయగలిగాము. మీరు అర్థం చేసుకుంటే అది సరే. నిరాశ చెందాము. భాషా అవరోధం ఉన్నప్పటికీ మేము సంకేతాలు, యాప్లు మరియు సంజ్ఞలపై ఆధారపడటం నేర్చుకున్నాము. ఇవి విజయవంతంగా నావిగేట్ చేయడంలో మాకు సహాయపడ్డాయి. మీరు అర్థం చేసుకున్నారా?
Introdurre il biglietto. Introdu- introdurre il denaro o la tessera.
Avvicinare la carta al lettore, o introdurre una carta, una tessera o il denaro. Prego attendere. Validazione carta.
మీరు అర్థం చేసుకున్నారా?
మీరు అర్థం చేసుకుంటే నాకు సరే.